ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నువ్వు ఒకళ్ళ మీద ప్రేమ అనేది ఎక్కువగా పెట్టుకున్నావు. అలాంటి ఒక బంధం నిన్ను మోసం చేయడానికి ప్రయత్నిస్తుంది తల్లి. కొంచెం జాగ్రత్తగా ఉండు. సమయం అనేది ఎక్కువగా లేదు, ఇరవై నాలుగు గంటల సమయం మాత్రమే ఉంది అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నారండి. ఈయన మన ఇండియాలో మాత్రమే కాకుండా యుఎస్లో ఉన్న వాళ్ళకి కూడా జోస్యం చెప్తూ ఉన్నారు. ఈయన చెప్పింది చెప్పినట్టుగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ జరుగుతుందండి. ఈయనకి మీరు కాల్ చేయాలి అని అనుకుంటే కనుక nine three four seven two nine double three seven five అనే నెంబర్కి కాల్ చేయండి. ఈ పెద్ద ఆయనండి వశీకరణ చేశారు అని అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ జరుగుతుందండి. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య గుప్త సమస్యలకి ఎలాంటి ఒక కష్టాలు లేకుండా శాశ్వతంగా పరిష్కారం అనేది ఇస్తూ ఉన్నారు. మీరు ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి బాబా పంపించే సందేశాలండి, ఇప్పుడు ఎవరైతే కనుక మనం ఎక్కువగా ఎవరి మీదైతే ప్రేమ పెట్టుకున్నామో ఆ బంధం గురించి ఆలోచిస్తూ ఉంటామండి. వాళ్ళు మనతో సరిగ్గా మాట్లాడలేకపోయినా అయ్యో వీళ్ళు ఇలాగే ఉంటారేమో, ఇంకా రాను రాను అసలు మన బంధం అనేది విడిపోతుందేమో అని చెప్పి ఎవరైతే కనుక అలాంటి ఒక ఆలోచనలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు బాబా పంపించే ఒక విషయం అనేది మనల్ని కొంచెం జాగ్రత్త పడడానికి ఉద్దేశించి చెప్తున్నారండి. అలా జరిగిన ఒక విషయం అండి, ఒక చిన్న కథ ద్వారా బాబా తెలియజేస్తున్నారనమాట. ఇంక ఏం చెప్పబోతున్నారనేది తెలుసుకుందాం. ఒక ఊర్లో అండి ఒక వ్యవసాయదారుడు ఉన్నాడు. ఆయనండి నిజంగా చాలా వరకు కూడా కష్టపడే ఒక వ్యక్తి. తన దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా సరే, అప్పు తీసుకొని అయినా సరే తను తన పొలాన్ని పండి పండించుకుంటూ నిజంగా వ్యవసాయం చేసుకుంటూ ఉంటాడండి. తనతో అంటే తనకు వచ్చిన లాభాలతోటే తన కుటుంబాన్ని కూడా చూసుకుంటూ ఉంటాడనమాట. అతనికండి నిజంగా తన ఫ్యామిలీ, తనకి తన భార్యతో పాటు ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారండి. ఎప్పుడు కూడా అండి నిజంగా మనకి ఎంత కష్టం ఉన్నా కూడా మన పిల్లల్ని బాగా చూసుకోవాలి, వాళ్ళని బాగా చదివించాలని అనుకుంటూ ఉంటాం. అలాగా చదివించుకోవాలి అని అనుకున్నప్పుడు చా ఎంత ఖర్చు అయినా సరే వాళ్ళ దగ్గర లేకపోయినా వ్యవసాయం చేస్తున్న వాళ్ళైనా సరే వాళ్ళకి ఎక్కువగా ఆదాయం అనేది లాభాలు పెద్దగా ఉండవు అని చెప్పి బాధపడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళు అయినా సరే పిల్లల కోసం కష్టపడాలి. తన భార్య కూడా అంటే బయట పనులు చేసుకుంటూ, బయట పనులు ఇంట్లో పనులు చేసి అంటే సర్వెంట్గా పనిచేస్తూ పిల్లల్ని చదివించడం కోసం కష్టపడుతుందండి ఇద్దరు కొడుకుల్ని కూడా. అలాగే వాళ్ళ ఇష్ట ప్రకారం కూడా చదివించారండి. ఇద్దరు కొడుకుల్ని కూడా పెద్ద పెద్ద చదువులు చదివించారు. ఇంకా వాళ్ళకి మ్యారేజ్ అయిపోయిందండి. మ్యారేజ్ సమయంలో అండి వాళ్ళు ఒకళ్ళ దగ్గర అప్పు చేయడం అనేది జరిగింది. అంటే కొడుకు కోసం వాళ్ళు బయట అప్పు చేయడం అనేది జరిగింది మూడు లక్షల రూపాయలు.
ఇలా అప్పు చేసిన సమయంలో అండి, సరే కొంచెం ఎక్కువ వడ్డీ అయినా సరే పర్వాలేదు, ఇప్పుడు అర్జెంటుగా కావాలి, ఈ పెళ్ళి పిల్లలు ఆశపడుతున్నారు, వాళ్ళ ఇష్ట ప్రకారమే చదివించారు, వాళ్ళ ఇష్ట ప్రకారమే పెళ్ళిళ్ళు చేశారు. అలాంటి ఆ పెళ్ళి పెళ్లి కోసం, రెండో కొడుకు పెళ్లి కోసం అండి ఇలాగా మూడు లక్షల రూపాయలు అప్పు చేయాల్సి వచ్చింది. అప్పు చేసే సమయంలో వచ్చేసి ఎంత వడ్డీ అయినా సరే వాళ్ళు రాసి రాయించుకుంటారండి ఒక పేపర్ మీద. ఆ నోటు మీద సంతకం చేస్తారు. చేసినప్పుడు కూడా అంత కరెక్ట్గానే ఉంటుంది. ఇంకా ఇవ్వటానికంటే వడ్డీ అనేది నెల నెల కట్టాలి అని చెప్పేసి వాళ్ళు కొంచెం చదవడానికి వాళ్ళకి సరిగ్గా అర్థమయ్యి అర్థం అవ్వకుండా చదువుకొని వాళ్ళ చదువు తక్కువ కాబట్టి వాళ్ళకి చెబుతారనమాట. వాళ్ళు చదివించి చదివి వినిపిస్తారనమాట ఆ నోటు మీద ఏమైతే రాశారు అనేది. అది కూడా వాళ్ళు కరెక్టే అనుకొని అతను సైన్ చేయడం అనేది జరుగుతుందండి. నిజంగా కొన్ని సంవత్సరాలు అవుతుంది, ఒక రెండు మూడు సంవత్సరాలు అవుతుంది, అంతవరకు కూడా వడ్డీ కడుతూ ఉన్నారు. అలాగా తనకి కొంత ఆలోచన అనేది వస్తుందండి. వాళ్ళ కొడుకులు చెప్తారనమాట, నాన్న ఇలా వడ్డీ కడుతూ ఉన్నారు కదా, ఇదిగో అసలు కట్టడానికి అని చెప్పేసి కొడుకులు కూడా ప్రేమగా అండి అసలు కొంచెం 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 కట్టడానికి ఇస్తూ ఉంటారు. వాళ్ళ నాన్నగారి దగ్గర పెట్టి ఉంచుతారనమాట. దగ్గర దగ్గర ఒక లక్ష లక్షన్నర వరకు చేరుతుంది. అలా చేరిన ఆ అమౌంట్ మొత్తాన్ని కూడా, అంటే మూడు లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాడు కదా, సరే మొత్తం కట్టేద్దాంలే అని చెప్పేసి ఉంచుతాడండి. అతను ఆ లక్షన్నర అమౌంట్ అనేది చేరినప్పుడు సరే సగమన్నా సరే కట్టేస్తే కొంచెమన్నా సరే వడ్డీ తగ్గుతుంది కదా అని ఆ లక్షన్నర రూపాయలు కూడా తీసుకొని వెళ్తాడనమాట అతనికి ఎవరైతే అప్పు ఇచ్చారో అతని దగ్గరికి. వెళ్ళినప్పుడు అతను ఆ నోటు కూడా తీసుకువెళ్తాడండి. తీసుకువెళ్ళినప్పుడు ఇలాగ, అయ్యా మీ దగ్గర మూడు లక్షల రూపాయలు తీసుకున్నాను, ఇందులో లక్షన్నర రూపాయలు నేను జమ వేద్దామని అనుకుంటున్నాను, మిగతా దానికి మటుకు నేను వడ్డీ కడతాను, వడ్డీని మొత్తం కట్టలేకపోతున్నాను అని చెప్పేసి. సరే అని చెప్పేసి ఆ ప్రామి ప్రామిసరీ నోటు మీద రాసింది ఏంటి, నువ్వు నా దగ్గర అప్పు తీసుకున్నావా, వడ్డీ కడుతున్నావు, సరే అయిపోయింది, నువ్వు అందులో ఏం రాసిందో సరిగ్గా వినలేదా నువ్వు, చూడు దాంట్లో ఏం రాసిందో, నిన్నటితో నీ సమయం అనేది ముగిసిపోయింది, ఈ సమయం లోపు కనుక నువ్వు అస్సలు కట్టకపోతే ఆ నువ్వు రాసిచ్చిన అంటే ఆ పొలం అనేది వాళ్ళకి జమ షూరిటీ ఇస్తాడనమాట. అతని దగ్గర పొలం ఉంది కాబట్టి ఆ పొలం మీద షూరిటీ ఇచ్చి వడ్డీ తీసుకుంటాడండి. తీసుకున్నప్పుడు ఆ పొలం అనేది ఆ టైంలోపు కట్టకపోతే కనుక ఆ పొలాన్ని మేము మా సొంతం చేసుకుంటాము అని అన్నదానికి అతను సంతకం చేస్తాడండి. అది వాళ్ళకి ఆ డేట్ అనేది వాళ్ళు చదివ ఏం రాశారనేది కూడా వాళ్ళకి సరిగ్గా తెలీదు. తెలియకుండా వాళ్ళని మోసం చేసి ఇలా ఇలాంటి సమయంలో అని అన్న సమయం అనేది వాళ్ళు మెన్షన్ చేయలేదన్నమాట. వాళ్ళు ఇలా రాస్తున్నారు అనే అనేసరికి సరే కట్టకపోతే కనుక మళ్ళీ తీసేసుకుంటాం కదా అని చెప్పేసి పక్కన ఇంకొక అతని మూలంగా వెళ్ వెళ్ళడం అనేది జరుగుతుందనమాట. వాళ్ళు అలా మోసం చేసేసి ఆ డేట్ అనేది ఎక్స్ట్రా అందులో మెన్షన్ చేసి ఎవరైతే కనుక ప్రామిసరీ నోట్ రాశారో దాంట్లో ఎప్పుడు కూడా అండి నోటు రాసేటప్పుడు మధ్యలో గ్యాప్ లేకుండా కంటిన్యూస్గా రాయాలి లెటర్స్ రాయడానికి. అలా కాకుండా కింద సైన్ సంతకం చేసే చోట కొంచెం ప్లేస్ అనేది ఉండడం వల్ల ఆ ప్లేస్లో ఎక్స్ట్రాగా వీళ్ళు రాశారనమాట. ఇలాంటి ఈ సమయంలో ఈ డేట్ లోపల కనుక వాళ్ళు తీర్చబోతే పొలం అనేది వాళ్ళు సొంతం చేసుకుంటారు అని అన్నదానికి వాళ్ళు సరే అన్నట్టుగా రాశారని. అది ఒక్క గంట ఇరవై నాలుగు గంటల లోపండి, అంటే ఒక రోజు లోపు కనుక అతనికి తెలుసుంటే నిజంగా అతను నిజంగానే వెళ్ళి ఉంటాడు. వెళ్ళి తనని తన పొలాన్ని సొంతం చేసుకొని ఉంటాడండి. అలాగా మోసం చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఇంకా అలా రా మోసం చేస్తారని వాళ్ళకి తెలియనే అతనికి తెలియనే తెలీదు.
కానీ ముందు రోజు అతనికి ఎందుకో అనిపించిందండి, ఇలా జరుగుతుందేమో, సరే ఎందుకు వాళ్ళు నా కొడుకులు కూడా అన్నారనమాట, మొత్తం అమౌంట్ అవనీ నాన్న, మొత్తం మూడు లక్షలు కూడా ఇచ్చేస్తాం మేము, వెళ్ళి కడి కట్టేద్దాం మనం అని చెప్పి చెప్తారనమాట. లేదు నాన్న నాకెందుకో అనిపిస్తుంది, నేను ఉన్నంత వరకైనా సరే ఇచ్చేసి వద్దాము అని చెప్పి ఒక్క రోజు అండి ఇరవై నాలుగు గంటలు కొంచెం ముందుగా కనుక వెళ్ళగలిగితే అతను ఆ పొలాన్ని దక్కించుకుని ఉండేవాడు అనమాట. అతనికి ఆ డేట్ తెలియకపోయినా సరే అతని మనసులో పడింది, వెళ్ళాడు. వెళ్ళినప్పుడే తెలిసింది నిన్నటితో ఆ డేట్ అనేది అయిపోయింది అని. అసలు ఆ డేట్ సంగతి అందులో మెన్షన్ చేయలేదు. ఇస్తామని అనుకున్నప్పుడు ఇది కొత్తగా చేశారు అని చెప్పి వాళ్ళు మళ్ళీ కొడుకుల దగ్గరకు వచ్చి చెప్పినా కూడా వాళ్ళ కొడుకులు వెళ్ళి అడిగినా కూడా వాళ్ళు ఇదే చెప్తారండి, మీ నాన్నగారు వాళ్ళకి మేము చదివి వినిపించాము, వాళ్ళు కూడా ఒప్పుకొనే చేశారు అని అన్నట్టుగా. ఎప్పుడు కూడా అండి ఇచ్చిన పేపర్ని మనకి చదువుకోవడం తెలిసినా తెలియకపోయినా సరే అండి, ముందుగానే మనకి తెలిసిన వాళ్ళని ఎవరినైనా తీసుకువెళ్ళాలి. మనకి చదివితే అది తెలిస్తేనే అందులో సంతకం అనేది పెట్టాలి, లేదంటే కనుక ఇలాంటి మోసాలు అనేది తెలు జరుగుతూ ఉంటాయి. నిజంగా అది అందులో ఒక ట్విస్ట్ అనేది ఉందండి. అది మన బంధం ఎవరైతే కనుక ఈ కొడుకులు వచ్చేసి డబ్బు అనేది విడిపిస్తూ ఇస్తున్నామో మీకు కట్టేద్దాం నాన్న అని చెప్పి చెప్తున్నారో ఆ కొడుకులే అండి ఆ చిన్నవాడి పెళ్లి కోసం తీసుకున్నాడని ఆ పెద్దవాడికి పెద్దన్నయ్యకి ఇష్టం లేదనమాట. అతను ఎలాగైనా సరే ఈ పన్నాగమంతా కూడా పన్య చేసింది ఆ పెద్దవాడండి. నిజంగా ఇలా చేయమని ఆ నాన్నగారు వచ్చి ఇలాగా తర్వాత రోజు ముందు రోజు ఎలా తెలిసింది ఆ డేట్ అనేది ఒక్క రోజులో ఇక్కడ ట్విస్ట్ చూసారండి. ఆ ఒక్క రోజులో చేసిన పన్నాగం అంతా కూడా ఆ పెద్దవాడి వల్ల జరిగిందనమాట. మా నాన్నగారు రేపు డబ్బు కట్టడానికి వస్తున్నారు, మీరు ఇలాంటి ఒక డేట్ అనేది వేసి మీరు ఆ పొలాన్ని తీసుకొని అతని పేరు అంటే కొడుకు పేరు మార్పించుకోవడానికి సగం సగం తీసుకుందామని అన్నట్టుగా మోసం చేయడం అనేది జరిగిందండి. అసలు జరిగిన ట్విస్ట్ అనేది ఇదేనండి. అలాగా మన నిజంగా అండి మనందరము ఎంతో నమ్మకం పెట్టుకున్న వాళ్ళు నిజంగా ఇప్పుడున్న రోజుల్లో డబ్బే ప్రధానం అని అనుకొని ఉంటూ ఉన్నారనమాట. అందువల్ల ఎలాంటి ఒక విషయం జరిగినా కూడా చాలా కరెక్ట్గా ఉండడం, మన వాళ్ళైనా సరే బయట వాళ్ళైనా సరే బంధువులైనా ఫ్రెండ్స్ అయినా సరే డబ్బుల విషయంలో కొంచెం జాగ్రత్త పడితే కనుక చాలా మంచిది. ఇప్పుడు ఇరవై నాలుగు గంటల ఈ సమయంలో మనం సరిదిద్దుకోవాల్సిన పనులు ఏమైనా ఉంటే కనుక అవి కూడా మనల్ని సరిదిద్దుకోండి అని చెప్పి చెప్పడం కోసమే ముందుగానే సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.